కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ధర్మపురి అరవిందన్న నాయకత్వం, ధర్మపురి అరవిందన్న నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు ప్రచారంలో భాగంగా ఇందల్వాయి మండలంలోని తీర్మాన్ పల్లి గ్రామంలో ఈ ఉపాధి హామీ పద పని దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ ఏ అవ్వని అడిగినా, ఏ బాపుని అడిగినా, ఏ తాతని అడిగినా మా గుర్తు బీజేపీ కమలం పువ్వు గుర్తుకే మా ఓటు, నరేంద్ర మోదీని బలపరుస్తామని చెప్తా ఉన్నారు. ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద ఎన్నిక, నూట నలభై ఐదు కోట్ల జనాభా ఒకటే ఒక పేరుతో మారుమోగిపోతా ఉన్నది. ఆ ఒక పేరు నరేంద్ర మోదీనే. దేశం కోసం, ధర్మం కోసం, మన దేశ ప్రజలను, యువతను, రైతులను ఆదుకునే విధంగా నరేంద్ర మోదీకి జరుగుతున్న ఈ మన దేశంలో జరుగుతున్న ఈ ఎన్నికకు ముక్త కంఠంతో ప్రజలందరూ ఏకతాటిపై ఈ రోజు ఏ కారు గుర్తు లేదు, మా గుర్తు కమలం పువ్వే గుర్తే అని చెప్పేసి ఏక ముక్త కంఠంతో, ఏక నినాదంతో ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. ఇది సర్పంచ్ ఎన్నికలు కావు, ఇవి రాష్ట్రంలో జరిగే ఎమ్మెల్యే ఎలక్షన్లు కావు, ఇది దేశం కోసం జరుగుతున్న ఎన్నిక కాబట్టి ఏ పార్టీ గుర్తుతో సంబంధం లేకుండా ఏకైక ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీని మరోసారి ప్రధానమంత్రి చేసుకొని ఈ యొక్క ప్రపంచంలో మిగతా దేశాలకు ఆదర్శ గురువుగా ప్రపంచంలో మన భారతదేశాన్ని నిలిపిన నరేంద్ర మోదీకే మా విలువైన ఓటును వేసి ఎవరైనా డబ్బులు మద్యానికి ఎర చూపినా కానీ మా ఓటు విలువైన ఓటును పదమూడో తారీఖు ఉదయం జరిగే ఈ ఎన్నికకు కమలం పువ్వు గుర్తు మీద వేసి ఈ యొక్క ఎంపీ అభ్యర్థి అయినట్టు మన ధర్మపురి అరవింద్ గారిని గెలిపించుకొని ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి ఈ యొక్క ఆ పార్లమెంట్ నియోజకవర్గాన్ని మన దేశంలో ఉన్నటువంటి నాలుగు ఇప్పుడు అంటున్నారు మోదీ గారు అంటున్నారు ఈ is bar చార్ సౌ పార్ అని. మూడు వందల తొంభై తొమ్మిది మిగతా రాష్ట్రాల్లో అయితే మా మా నిజ నిజ నిజామాబాద్ నియోజకవర్గం నుంచి కూడా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకొని నిజామాబాద్ రూరల్లో పోయినసారి యాభై వేల ఓట్లు వచ్చినాయి. ఈసారి లక్ష ఓట్లతో పైచీలకు మేము ఓట్లు వేయించి మా యొక్క అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ను గెలిపించుకొని నరేంద్ర మోడీకి కానుకగా మేము ఈ యొక్క రూరల్ నుంచి పంపిస్తామని మేము తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏదైతే తీర్మాన్ పల్లి గ్రామంలో ఇక్కడ ఉపాధి హామీ పథ- పథకానికి వచ్చినటువంటి ఈ లేబర్లు, కూలీలు అందరితోటి మేము ఇలా ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ వీరందరూ కూడా ముక్త కంఠంతో వీరు మోడీ గారిని బలపరుస్తామని వీళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే మనకు మోడీ గారు రేషన్ బియ్యం కాడికి వెళ్ళి పడితే మొత్తం ప్రతి వీధి దీపాలేమి, రోడ్లేమి, మురికి కాలువలేమి, చెత్త ట్రాక్టర్ ఏమి, ఇట్లా చెప్పుకుంటా పోతే మోడీ గారు ఇచ్చిన గ్రామ పంచాయతీ నిధులేమి ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి. కాబట్టి అందరూ కూడా మోడీని బల బలపరుస్తామని, అవినీతి రహిత పాలన కోసం మోడీ చేస్తున్న ఆ యొక్క అభివృద్ధిని చూసి మోడీని బలపరుస్తామని ఇక్కడ ఉన్న కూలీలందరూ కూడా చెప్పడం జరిగింది. ప్రతి విలేజ్కి మేము రెండు మూడు రోజులుగా మేము తిరుగుతూ ఉన్నాము. అందరూ కూడా స్పందన బాగుంది. అందరం కూడా మోడీకి బలపరుస్తామని, కేంద్రంలో మోడీ ఉంటేనే బాగుంటుందని, దేశం బాగుంటుందని అందరూ ప్రజల నుంచే స్పందన వస్తు వస్తుండడం మాకు చాలా సంతోషంగా ఉంది. భారీ మెజార్టీతో మన రూరల్లో దాదాపు లక్ష ఓట్ల మెజార్టీని మేము తీసుకొచ్చి మేము మ- అరవింద్ గారిని ఎంపీగా బలపరచడానికి మా రూరల్ నుంచి కృషి చేస్తున్నాం. మా వి- ఇందల్వాయి కోర్ కమిటీ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా ఈ కష్టపడ్డ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై శ్రీరామ్,
జై, జై శ్రీరామ్,
జై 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 మాతా,
భారత్ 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 మాతా,
జై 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 మాతా,
భారత్ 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 మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.